Hi అందరికీ నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. కానీ వర్షాకాలం వచ్చాక అస్సలు బట్టలు ఆరట్లేదు, ఇంట్లో చికాకు చికాకుగా ఉంటుంది, జలుబులు దగ్గులు. అసలు ఎంత ఎండైనా ఓర్చుకోవచ్చు, కానీ వానాకాలం మాత్రం కొంచెం చాలా ఇబ్బంది అండి. పిల్లలు ఉన్న వాళ్ళకి, పెద్దవాళ్ళు ఉన్న వాళ్ళకి చాలా చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. వాటర్ ఇన్ఫెక్షన్స్ అయితే ఏంటి, జలుబు, దగ్గు, బయట ఫుడ్ అసలు బయట ఫుడ్ అయితే అసలు అవాయిడ్ చేయాలి వర్షాకాలము. కాబట్టి ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వర్షాకాలం మనం ఫేస్ చేస్తూ ఉంటాం. అయితే చాలామందికి నాకు ఒక డౌట్ వచ్చింది, ఏంటి అంటే ఈ పెద్ద పెద్ద తుఫాన్లు వస్తూ ఉంటాయండి. మన దగ్గరే కాదు, భారతదేశం అంతా కూడా ఒక్కొక్క దగ్గర రాష్ట్రాల్లో అయితే ఏంటి, అయితే వాటికి పేర్లు పెడుతూ ఉంటారు. ఎప్పుడైనా మీకు అనిపించిందా అసలు ఈ పేర్లు ఎక్కడి నుంచి వస్తాయి, ఎందుకు పెడతారు, ఎవరు పెడతారు ఇవన్నీ? నాకైతే డౌట్ వచ్చింది. మీ అందరి గురించి ఇలా ఇవి చెప్పాలి అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. అసలు ఈ తుఫాను టైంలో ఈ పేర్లు ఎలా వస్తాయి? ఇప్పుడు మనకి ఎట్ ప్రజెంట్ తెలుగు రాష్ట్రాన్ని వణికిస్తున్నటువంటి తుఫాన్ పేరు మోంథా తుఫాన్. ఈ తుఫాను ఏ దేశం నుంచి వచ్చింది? అసలు తుఫాను అనే పేర్లు, వీటికి పేర్లు ఎవరు పెడతారు, ఎందుకు పెడతారు? ఆ విషయం గురించి ఈరోజు నేను మీతో డిస్కస్ చేయబోతున్నాను. మరి తెలుసుకుందామా తుఫాన్కి అసలు ఆ పేర్లు ఎవరు పెడతారు, ఎందుకు పెడతారు? తుఫాన్లు ఒకే సమయంలో సముద్ర ప్రాంతంలో చాలా చోట్ల ఏర్పడుతూ ఉంటాయి. ఒక్కో తుఫాన్కి పేరు లేకపోతే సమాచారం ఇచ్చే సమయంలో గందరగోళం ఏర్పడుతుంది. అందుకే తుఫాన్కి ఒక ప్రత్యేకమైన పేరు పెడతారు. దాంతో అది ఏ ప్రాంతాన్ని తాకుతుందో, ఎప్పుడు ఏర్పడింది అనే వివరాలు సులభంగా గుర్తుపట్టవచ్చు. ఉదాహరణకు హుదూద్ తుఫాన్ 2014, ఫైనీ 2019, అంఫాన్ 2020, గులాబ్ 2021, సిమ్త్రాంగ్ 2022. ఇలా ఒక్కొక్క తుఫాన్కి ప్రత్యేకమైనటువంటి పేరు ఉంటుంది. తుఫాన్లకు ఆ పేర్లు ఎందుకు పెడతారు అంటే, మన ప్రాంతానికి సంబంధించిన తుఫాన్లను భారత వాతావరణ విభాగం IMD పర్యవేక్షిస్తుంది. ఈ విభాగం వరల్డ్ మెట్రాలజికల్ ఆర్గనైజేషన్కి చెందినది, WMO. WMOలో escape plan on tropical cyclones అనే సంస్థలో 13 దేశాలు సభ్యులుగా ఉంటాయి. అవి భారతదేశం, బంగ్లాదేశ్, మయన్మార్, పాకిస్తాన్, శ్రీలంక, థాయిలాండ్, మాల్దీవులు, Oman, Qatar, Saudi Arabia, Iran, UAE. ఇలా ప్రతి దేశం తమ తమ భాషల్లో కొన్ని పేర్ల జాబితా ఇస్తుంది. అవి వరుసగా ఉపయోగిస్తారు. ఒక్కోసారి కొత్త తుఫాన్ ఏర్పడితే ఆ లిస్టులో తదుపరి పేరు తీసుకుంటూ ఉంటారు.
పేర్లు ఎలా ఎంపిక చేస్తారు అంటే పేరు చిన్నగా, సులభంగా ఉచ్చరించగలిగేటట్లు ఉండాలి. రాజకీయ లేదా మత సంబంధమైనటువంటి అర్థం ఉండకూడదు. ఎవరిని నొప్పించే విధంగా ఉండకూడదు. ఒకసారి వాడిన పేరు పెద్ద నష్టం చేసిన తుఫాన్ అయితే ఆ పేరు మళ్ళీ వాడకూడదు. మరి ఈ 2024 చివర్ల 25 వచ్చిన తుఫాన్లలో ఆ పేర్లు ఎలా వచ్చాయో ఇప్పుడు మనం ఒకసారి పరిశీలిద్దాం. 2024 చివరిలో అంటే 25 ప్రారంభంలో వచ్చిన తుఫాను పేరు తేజ. అంటే ఈ పేరు మన తెలుగు పేరుకు సంబంధించినదిగా ఉంది. ఈ పేరు ఇండియా సూచించిన పేర్ల జాబితాలోంచి వచ్చింది. అంటే భారతదేశం ముందుగానే ఇచ్చిన పేర్లలో ఈ తేజ అనే పేరు ఉంది. అలాగే మరొక తుఫాన్ పేరు మికూను. అయితే ఇది మాల్దీవుల దేశం పెట్టిన పేరు. ప్రతిసారి ఏ దేశం ఇచ్చిన పేరు వస్తుందో అది ఆ లిస్టు క్రమంపై ఆధారపడి ఉంటుంది. పేర్లు ఎవరు పెడతారు? WMO. ఎవరెవరు ఉంటారు? 13 దేశాలు మన భారతదేశంతో సహా. ఎందుకు పేర్లు పెడతారు? గందరగోళం నివారించడానికి, గుర్తుపట్టడానికి. ఎలా ఎంపికవుతాయి? చిన్నగా, సులభమైన, అపరిచిత అర్థం లేని పేర్లు. ఉదాహరణకు హుదూద్, ఫైని, అంఫాన్, గులాబ్, తేజ ఇలా చెప్పుకుంటూ పోతే అర్థవంతమైనటువంటి పేర్లు. మరి ఇప్పుడు మనకి ఉన్నటువంటి తుఫాను పేరు మోందా తుఫాన్. ఈ పేరు థాయిలాండ్ దేశం నుంచి పెట్టినటువంటి పేరు. ఈ థాయిలాండ్లో మోందా అంటే అర్థం ఏంటి అంటే పువ్వుల సుగంధం, సొగసైన పువ్వు అని అర్థం. ఈ తుఫాన్ ఎక్కడ ఏర్పడింది అంటే అరేబియా సముద్రంలో. దీని ప్రభావం అరేబియా తీర ప్రాంతాలకు స్వల్పంగా మనకి కనిపిస్తూ ఉంటుంది. అంతేకాదు భారత్పై దీని ప్రభావం కూడా మనకి కనిపిస్తూ ఉంది.
మరి విన్నారు కదండి, మనకి తుఫాన్ వచ్చినప్పుడు ఆ పేర్లు ఎవరు పెడతారు, ఎలా పెడతారు, ఎందుకు పెడతారు అనే విషయం మనకి ఇప్పుడు క్లియర్గా అర్థమైపోయిందండి. మరి ఈ పేర్లు పెట్టడం వల్ల ఏ దేశంలో ఎప్పుడు వచ్చింది అనేది మనం ఈజీగా కూడా కనుక్కోవడానికి వీలుగా ఉంటుంది. మరి ఇప్పుడు ఎట్ ప్రజెంట్ మనకున్నటువంటి మోందా తుఫాను ఇది థాయిలాండ్ నుంచి వచ్చినటువంటి పేరు. మరి విన్నారు కదా, తుఫాను పేర్లు ఎలా వచ్చాయి ఏంటి అనే విషయం మీకు క్లియర్గా అర్థమైపోయి ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe, like and share, అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you, thank you very much.